ప్రపంచంలోనే భారతదేశానికి ఒక వినూత్నమైనటువంటి లేకపోతే ఒక అత్యధికమైనటువంటి స్థాయి ఇన్ని సంవత్సరాలుగా మనం చూసాం. దానికి గల కారణం ఏమిటి అని అంటే మనకున్నటువంటి సోషల్ ఫ్యాబ్రిక్, మనకున్నటువంటి సామాజిక భిన్నత్వంలో ఉన్న ఏకత్వం. ఈ భిన్నత్వంలో ఉన్న ఏకత్వాన్ని కోల్పోయే విధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఒకవేళ వారు తీసుకొస్తున్నటువంటి చట్టాలు పనిచేస్తూ ఉంటే మనం నాకెందుకులే అంటూ ఇది నాకు సంబంధించింది కాదు, నేను చనిపోయి పరలోకం వెళ్తే సరిపోతుంది కదా అన్నటువంటి ఆలోచన లేకుండా మనము రాజ్యాంగ అలాగే సామాజిక పూర్తిని స్పృహను కలిగి ఉండేవారమై ఉండాలి. ఇలాంటి బిల్లులు, ఇలాంటి చట్టాలకు వ్యతిరేకంగా జరిగేటటువంటి పోరాటాల్లో మనదైనటువంటి శైలిలో మనం చేయగలిగినంత మన చే చేయూత కూడా ఉండాలి. అది అది ఒక లేఖ రూపంలో కావచ్చు, రిసెంట్మెంట్ రూపంలో కావచ్చు, ర్యాలీలో పాల్గొనటం ద్వారా కావచ్చు. అది చిన్నదా పెద్దదా, డిస్ట్రిక్ట్ లెవెలా స్టేట్ లెవెలా అనేది పక్కన పెట్టి ఎవరికి అసమానత అన్నది, అన్యాయం అన్నది ఏ కమ్యూనిటీలో జరగకూడదు అని ఆలోచించటమే దేవుని రాజ్యం అని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని రాజ్యము అని అంటే మనం ఏదో క్రైస్తవ దేశం కట్టుకోవాలి అని కాదు. ఒకవేళ మీరు గమనించినట్లయితే ప్రపంచం యావత్తులో కూడా క్రైస్తవ దేశాలుగా ఉన్నవి ఏవి కూడా సక్సెస్ అవ్వలేదు. కానీ క్రైస్తవ భావజాలం ఉన్నటువంటి ప్రజలను సమానంగా చూసినటువంటి ఆలోచన ప్రతిసారి కూడా దేశానికి మేలు చేసిందే తప్ప కీడు ఎప్పుడు చేయలేదు. క్రైస్తవ భావజాలం, దేవుని రాజ్యం అని అంటే అందరికీ చదువు, దేవుని రాజ్యం అంటే అందరికీ విద్య, దేవుని రాజ్యం అంటే అందరికీ సమానత్వం. దేవుని రాజ్యంలో ఒక అంబేద్కర్ను మనం లేవనెత్తగలుగుతాం. దేవుని రాజ్యంలో ఒక ఫూలేకి గౌరవం ఇస్తాం. ఆ దేవుని రాజ్యంలో ఒక సావిత్రిబాయి ఫూలే చదువుకునేలా చేస్తాం. సావిత్రిబాయి ఫూలే చదువుకోవటానికి ఒక మిషనరీ అన్న అన్నది ఈరోజు ప్రజలకు ఎంతమందికి తెలుసు మనం చెప్పగలగాలి. దేవుని రాజ్యమును మనం నిర్మించాలి. దేవుని రాజ్యం అంటే క్రైస్తవ రాజ్యం కాదు. దేవుని రాజ్యం అంటే క్రైస్తవులు పాలించేటటువంటి పొలిటికల్ వ్యవస్థ కాదు. దేవుని రాజ్యం అని అంటే దేవుడు ఆయన చేసేటటువంటి న్యాయమును, ఆయన ఇచ్చేటటువంటి నీతిని, ఆయన చే ఆయన కుమరించాలనుకున్నటువంటి కృప కనికరములను ప్రజల ద్వారా మరి మన మధ్యకు తీసుకుని రావటం. అది ఏ పార్టీ అయినా, ఏ మతమైనా, ఏ కులమైనా నిస్వార్థమైన మిషనరీ పరిచర్య, దానిని దేవుని రాజ్య పరిచర్య అని కూడా మనం పిలుస్తాం.